నాకైతే ఎప్పుడు ఈ కొళాయిలు రిపేర్ వస్తూనే ఉంటాయి, కొళాయిలు మార్చుకుంటూనే ఉండాలి.
కొళాయిలు లీక్ అయితే ఇంట్లో నెగటివ్.
అది అవును.
అందుకే నాకు ఈ మధ్య ఈ కొళాయి గట్ట మొదలుపెట్టి నుంచి పని లేదు ఈ నెలలో. అందుకని మనం
కొళాయి అయితే మాత్రం నీళ్లు బొటుకులు బొటుకులు కారకూడదండి. బొటుకులు కారుతుంటే కంపల్సరీగా కొళాయి అయితే మార్చుకునే ప్రయత్నం చేయండి. అలా నీళ్లు కారుతూ ఉండకూడదంట కొళాయిల్లో.
అది ఎందుకు మా అవస్థ.
ఈ కొళాయి అయితే మా వారే బాగా చేసుకొని వచ్చారండి. పాత కొళాయి ఉంటే మళ్ళా
నాలుగు వందల యాభై కొళాయి ఇది.
ఇప్పుడు
హౌస్ ఓనర్లు చేస్తే అది ఒక పెద్ద రిస్క్ అండి అన్నారు. ఇంక కొళాయిలు ఏమైనా పోయినాయని చెప్పినా కొళాయిలు ఎందుకు రిపేర్ వస్తాయి అది ఇది అంటాం. వాళ్ళు ఏదన్నా బాధపడితే మనం బాధపడటం.
కొంచెం పని తెలుసు కాబట్టి జాగ్రత్తగా బీచుకుంటున్నాం. అదే మళ్ళీ బిగించే వాళ్ళని తీసుకురావాలంటే ఆ దారం ఎక్కుద్దా?
మొత్తం ఆరు వందలు అయితే ఖర్చు, మనం వంద రూపాయలతో చేసుకుని వచ్చాం. కొళాయి నాలుగు వందల యాభై బిగించినందుకు ఒక నూట యాభై తీసుకుంటారు.
ఇంకొంచెం తిప్పు.
ఎక్కువ బిగిస్తే మళ్ళీ రేపు బోర్డు తీస్తే లోపల తిరిగితే అదో సమస్య. అది మనకే తిప్పలు. పెంచుకునేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించాలి.
ఆ రేంజ్ పట్టు చిక్కట్లేదు అలా ఉంది కదా,
నీ ఎప్పుడో నేను షెడ్ పెట్టాను.
ఇక్కడ పెట్టి తిప్పు లేకపోతే.
చూశారు కదండి, కొళాయి సెట్ చేసా.